ఈరోజు అయితే మీకు రేణిగుంట నుంచి తిరుమలకి వెళ్తున్నాము. తిరుమలకి ప్రయాణం చూపిస్తాను అన్నమాట. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. చూడండి జనాలు ఎలాగున్నారో. చిన్నప్పుడు ఇలాగా అమ్మ వాళ్ళతో, నానమ్మ వాళ్ళతో, అమ్మగారు అమ్మమ్మ గారి ఇంటికి అలాగ వెళ్ళేటప్పుడు ఇలాగ వచ్చేవాళ్ళం. మీ అందరికీ గుర్తే ఉంటుంటుంది. ఇలాగే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇలానే జనాలు ఉండేవారు, తోపులు దోసుకుని ఇలాగ బ్యాగులు ఇచ్చేవాళ్ళు, చెప్పులు ఇచ్చేవాళ్ళు, రాళ్ళు పెట్టేవాళ్ళు సీట్ల కోసం. ఇలాగే ప్రయాణం చేస్తున్నాం. అన్నీ గుర్తుకొస్తున్నాయి కదా, గుర్తుకొస్తాయి అనుకుంటాను. ఇలాగే ఎంజాయ్ చేస్తూ వెళ్ళేవాళ్ళం. అప్పట్లో తెలియదు, ఇప్పుడు ఇవి చూస్తుంటే చాలా ఎంజాయ్మెంట్గా ఉంది, ఎక్సైటింగ్గా ఉందన్నమాట. వీళ్ళంతా లైన్లో నిలబడి ఉన్నారు. లోపల ఒక పది మంది మేము ఉన్నాము. మాకు టికెట్లు ఇచ్చేసాడు. మేము లక్షణంగా హ్యాపీ కూర్చున్నాం, టెన్షన్ ఏం లేదు. మధ్యలో బిల్ కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఈ పది మందిలో ఏం బిల్ చెక్ చేస్తాడో తెలియదు. ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటున్నాడు, మనం ఏం చెప్పలేం, చెప్పకూడదాను చెప్పకూడదు కూడాను. మరి వాళ్ళ వాళ్ళ డ్యూటీలు వాళ్ళకు ఉంటాయి కదా, మనకు తెలియవు అవి. ఇక్కడ నుంచి మన ప్రయాణం తిరుమలకు సాగుతుంది రేణిగుంట నుంచి. ప్రతి ఒక్కటి మేము ఎంత వీలవుతుందో అంత నేను చూపిస్తాను మీకు. ఎందుకంటే తిరుమలలో అన్ని చోట్లను వీడియో తీసుకోవడం అలవ్ లేదనమాట. కాబట్టి ఎంత మట్టుకు కవర్ చేయగలను అంత మట్టుకు కవర్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి అయితే మన బస్సు తిరుమలకి బయలుదేరింది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఇది రేణిగుంట. ఈ యాక్చువల్గా తిరుపతి నుంచి బస్సులు ఉన్నాయి. చాలామంది రేణిగుంట దాకా వస్తారు. రేణిగుంట పెద్ద జంక్షను. అన్ని సిటీల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ట్రైన్లు వస్తాయి కాబట్టి ఇక్కడ నుంచి మటుకు చాలామంది వెళ్తారు. చాలా తక్కువ శాతంలో వాళ్ళ వాళ్ళ సిటీల నుంచి తిరుపతి డైరెక్ట్గా ట్రైన్లు ఉంటాయి. కాబట్టి రేణిగుంట నుంచి చూపిస్తున్నాను, రేణిగుంట నుంచి వెళ్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి తిరుపతి బస్ స్టాండ్కి వెళ్తాం. బస్ స్టాండ్లో కూడాను తిరుమల బస్ స్టాండ్ వేరే ఉంది, వేరే వేరే ఊరు ప్రాంతాల బస్సులు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను, అన్నీ చూపిస్తాను, అన్నీ చూడండి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మరి మీకోసమే కదా చేస్తున్నాను. చూడండి, ఎంజాయ్ చేయండి. నేను ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాను, మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. బస్ స్టాండ్ ఇదంతా తిరుమల బస్ స్టాండ్ ఇది. ఇక్కడ నుంచి తిరుమల కొండకు బస్సులు సర్వీస్ ఉంటుంది. ఇదంతా తిరుమలకి వెళ్ళే బస్సులు. ఎక్కడెక్కడి నుంచో యాత్రికులు వస్తారు ఇక్కడికి. ఓ my God, ఎంత పెద్ద బస్ స్టాండ్ అయిపోయింది తిరుమలకు బస్సులు మాత్రం. ప్రత్యేకంగా తిరుమల బస్సులు వెనకాల ఇవి రాసి ఉంటారన్నమాట ఇలాగా.
ఇవన్నీ తిరుమల కొండకి వెళ్ళే బస్సులే. బస్ స్టేషన్ పేరే ఏడు కొండలు బస్ స్టేషన్. ఇక్కడ నుంచి ఇలా వచ్చామంటే ఇక్కడ వేరే వేరే సిటీల నుంచి వచ్చే బస్సులు ఉంటాయి. కడప ఈస్ట్ వెస్ట్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో చూడండి ఇక్కడ. రకరకాల చోట్ల నుంచి రకరకాల మనుషులు వస్తారు. ప్రతి ఒక్కరి ఉద్దేశము మోటివేషన్ ఒకటే, తిరుమల వెళ్ళాలి, తిరుమల కొండకు వెళ్ళాలి అనేసి. ఎంత గొప్పవాడైనా పేదవాడైనా ఇలా కుర్చీల మీద హాల్ట్ చేసి బస్సుల కోసం ఎదురు చూడడమే. ఇందులో పేద ధనం అనేసి లేదు. ఉన్నవాళ్ళు ట్యాక్సీలో వెళ్ళిపోతారు, లేదా సొంత వెహికల్స్ అరేంజ్ చేసుకొని వెళ్తారనమాట. మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటంటే నువ్వు దాంట్లోనే వెళ్ళాలి. ఇది ఒక బస్ స్టాండ్ అనమాట. ఇంకోటి ఓన్లీ తమిళనాడు నుంచి వచ్చే వెహికల్స్ ఉన్న బస్ స్టాండ్ పక్కన ఒకటి ఉంది. అది ఇంకా చాలా పెద్దది, అది కూడా చూపిస్తాను. ఇదంతా తిరుమల, ముందు మీకు చూపించింది Tirumala bus stand, Yedukondalu bus stand ఉంది కదా అది. అక్కడ ఓన్లీ తిరుమలకి వెళ్ళే బస్సులు ఉంటాయి, వేరే బస్సులు ఉండవు. ఇక్కడ వేరే వేరే సిటీ నుంచి ఎక్కువగా ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇక్కడ విజయవాడ, ఏవో ఉన్నాయి, ఏలూరు ఉన్నాయి. ఈ లాస్ట్కి వచ్చామంటే మనకు కర్ణాటక బస్సులు కూడా ఎదురవుతాయి. కర్ణాటక బస్సులో లేడీ కటర్లు ఉన్నారు.
ఇంకా మీకు కేవలం చెన్నై మాత్రం వెళ్ళే బస్సులు చూపిస్తాను. చెన్నై అంటే తమిళనాడు, అదొక సపరేటు జోనర్తో తయారు చేశారు. ఇవన్నీ తమిళనాడుకి వెళ్ళే బస్సులు. ఇది డిపో, బస్సు డిపో. ఇది చూసారా, తమిళనాడు కనిపిస్తుందా? కాంచీపురం. ప్రతి ఒక్క బస్ స్టాండ్కి ఒక్కొక్క పేరు పెట్టారు. చూసారా, తమిళ్లో పేర్లు కనిపిస్తుంది. కాంచీపురం. ఇది తమిళనాడు బస్సులు. ఈ మొత్తం టోటల్ తమిళనాడు ప్రయాణించే బస్సులు, తమిళనాడు చెందినటివి. మన ఆంధ్ర డిపోవే. ఇవన్నీ రూట్లు తమిళనాడుకి వెళ్తాయి, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళవు. అన్నిటికీ ఒక్కొక్క జోనర్ ఉంది. ఇది కూడా మామూలుగా చిన్నది కాదు, ఇది ఇది చాలా పెద్దదే. చాలా సౌకర్యార్థంగా చేశారు. అన్నీ చేసి కూడా ఇక్కడికి వచ్చే జనాలు రష్ చాలా ఎక్కువ. ఇంత వ్యవస్థ చేసి కూడా, ఇంత సౌకర్యం చేసి కూడా తక్కువగానే ఉంటుంది. ఎదురుగా అంటే యాత్రిల యొక్క రావడము ఇక్కడ చాలా ఎక్కువ కాబట్టి ఇవన్నీ తమిళనాడు. ఇక్కడ షాపులు కూడా ఉన్నాయి, ఎందుకంటే వెయిటింగ్స్ ఉంటాయి కదా, ప్రతి బస్ స్టాండ్లో ఉంటుంది. ఇలాగే మనము ఈ బస్ స్టాండ్ నుంచి మనం ఎంటర్ అయింది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను ఎలాగుంటుందని. ఇది బస్ స్టాండ్ యొక్క బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా హోటల్ ఉన్నాయి చూసారా, హోటల్ సరవణా భవన్. ఇది తమిళనాడుది. ఇక్కడ తమిళనాడు యాత్రికులు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఇక్కడ కాంటాక్ట్ తీసుకొని ఇవి పెట్టుకొని ఉన్నారు షాపులు గట్రా. చూశారు కదా, హోటల్ సరవణా భవన్ తమిళనాడులో ఫేమస్ ఇది. అన్నీ ఇవే ఉన్నాయి చూసారా. హోటల్ మంజునాథ, ఆల్మోస్ట్ ఆల్ అంతా మినీ తమిళనాడు లాగానే ఉంటుంది ఇక్కడ. బస్ స్టాండ్ని ఆక్రమించేశారు ఓ రకంగా వాళ్ళు చెప్పాలంటే. తమిళనాడు వాళ్ళు ఎక్కడున్నా కూడా అన్ని సౌకర్యాలు తీసుకుంటారు, కానీ మన వాళ్ళు వెళ్తే మాత్రం అంత అడ్వాంటేజ్ ఇవ్వరు. ఇది మన తెలుగు వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో తెలియదు. మన వాళ్ళు వెళ్ళి ఎక్కడ వాళ్ళ గుళ్ళు కాడ ఇలాగా మన ఆంధ్రాకు సంబంధించి మనం షాపులు పెట్టుకుందాం, మన ఆంధ్రాకు సంబంధించి బస్ స్టాండ్లో ఒక జోనర్ ఇవ్వండి అంటే ఇస్తారా? ఇవ్వరు. కానీ మనం మాత్రం ఇస్తాం, అందరినీ సమానంగా చూస్తాం. కానీ వాళ్ళు అలాగా చూడరు. బస్ స్టాండ్ కేంద్రీయ ప్రాంగణం ఏంది, సెంట్రల్ బస్ స్టేషన్ కాంప్లెక్స్. ఇది ఈ పక్క నుంచి ఫ్రంట్ సైడు, ఆ పక్క నుంచి వచ్చింది బ్యాక్ సైడ్ అన్నమాట. ఆటోలతో బేరం కుదుర్చుకుంటున్న యాత్రికులు, సిటిజన్ కేబుల్స్, రకరకాల వాళ్ళు ఉన్నారప్ప. Very good. ఈరోజు మీకు బస్ స్టాండ్ ఒక ఇది చూపించా. టాయిలెట్స్ ఒక సౌకర్యాలు ఉన్నాయి. ఇది జనరల్ బస్ స్టేషన్. ఇక్కడ ప్రతి ఒక్క ఊరు నుంచి వచ్చే బస్సులు ఉంటాయి. ఇక్కడ కాస్త క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. ఓకే, మనం వెళ్ళి బస్సు కూడా వచ్చింది. ఎట్టకేలకి బస్సులోకి వచ్చేసాను. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బస్సు జర్నీ చేస్తున్నాను. మీ పుణ్యమా అని మీకు చూపించడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బస్సు ఎక్కాను. Okay, thank you. నువ్వు కనిపించాలా? ఒక నిమిషం ఉండు. కాకపోతే యూట్యూబ్ మొత్తం వస్తావు, పర్లేదా?